నమస్కారం, Rudra News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా నియోజకవర్గ కేంద్రమైన హుస్నాబాద్ పట్టణంలో ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఏబీసీడీల వర్గీకరణ కొరకు ఫిబ్రవరి 7న 1000 గొంతుకలు లక్ష డప్పుల కార్యక్రమానికి మద్దతు తెలుపుతూ ఆదివారం రోజున హుస్నాబాద్ పట్టణ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ నాయకులు మాట్లాడుతూ ఫిబ్రవరి 7న జరిగే 1000 గొంతుకలు లక్ష డప్పుల కార్యక్రమానికి హుస్నాబాద్ నియోజకవర్గం నుండి ప్రతి మాదిగ జాతి ఇంటి నుండి ఉద్యోగులు, నిరుద్యోగులు, ప్రతి కుటుంబం నుండి ప్రతి ఒక్కరూ పాల్గొని పెద్ద ఎత్తున హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఏబీసీడీల వర్గీకరణ కొరకు సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు ఇచ్చినప్పటికీ మాల సోదరులు ఒప్పుకోకపోవడం, అడ్డుకోవడం సరికాదని అన్నారు. అయినా న్యాయస్థానాలపై నమ్మకం ఉందని, ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఏబీసీడీల వర్గీకరణ జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి కళాకారులు, మేధావులు, నాయకులు మద్దతు తెలపాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, డప్పు కళాకారులు, కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఉదయించలే ఈ నేలన పోరాటాల గొంతుక, కాగడయ్యి కన్నెర్ర చేసే ఎవ్వరికి లొంగక, పోరాటమే ఊపిరంటూ సాగినాడి నాయక, అలసిపోని జనబలమయ్యి నిలిసినాడు నేడిక. వరంగల్లు గడ్డ తెగబడ్డ బిడ్డ, ఎదురేమి ఉన్నా బెదరనోడంట, దగబడ్డ బతుకుల అండదండ, జాతి కొరకై నిలిసిన గుండె, నల్ల కండువాతో న్యాయం అందించా, తన కంటి చూపుతో దారి చూపించే. ఓహో, పిడికిట పిడుగులు దాసినోడే మందకృష్ణ మాదిగా, జాతి భారాన్నంత మోసినోడే మందకృష్ణ మాదిగా.
పిడికిట పిడుగులు దాసినోడే మందకృష్ణ మాదిగా, జాతి భారాన్నంత మోసినోడే మందకృష్ణ మాదిగా.
దోపిడి పీడనను పాతివేయ విప్లవ రంగాన విత్తనమై, బానిస విముక్తి బంధుకయి నెత్తుటి భూమికి బంధువయ్యి, సామాజిక పోరు సలిపినావు, ఒక్కడివే సైన్యమై నిలిసినావు, కోట్ల జనమును కూడా కట్టినావు, కొట్లాడితేనే బతుకు తెరువన్నావు. అరే ప్రశ్నల కొడవళ్ళు విసిరినోడే మంద కృష్ణ మాదిగా, బరిలోన బరిసెలా నిలిసినాడే మంద కృష్ణ మాదిగా.
ప్రశ్నల కొడవళ్ళు విసిరినోడే మంద కృష్ణ మాదిగా, బరిలోన బరిసెలా నిలిసినాడే మంద కృష్ణ మాదిగా.
కులము కక్షల కింద కుములుతున్న మట్టి మనసుల తట్టి లేపినాడు, బానిస బతుకులు మాకొద్దని వెట్టి తుడిచి వెలుగు అయ్యినాడు. తన పేరు చివర కులము కత్తిగట్టి అవమాన భారాలు అదిమి పట్టి తల ఎత్తి చూసేలా కదిలే మాదిగా కులముకే గౌరవం తెచ్చినాడు. ఓహో అణచబడ్డ బతుకులాయుధమే మంద కృష్ణ మాదిగా, ఎగిసి పడే నిప్పుల కొలిమే మంద కృష్ణ మాదిగా.
అణచబడ్డ బతుకులాయుధమే మంద కృష్ణ మాదిగా, ఎగసి పడే నిప్పుల కొలిమే మంద కృష్ణ మాదిగా.